Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రకటన గ్రంథం నుండి పార్ట్ 1గా 50 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రకటన గ్రంథం రాసింది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ ఏ యోహాను. సెకండ్ క్వశ్చన్, 7 దీపస్తంభములు డాష్ సంఘములు. ఆప్షన్ ఏ 5 సంఘములు, ఆప్షన్ బి 4 సంఘములు, ఆప్షన్ సి 6 సంఘములు, ఆప్షన్ డి 7 సంఘములు. ఆన్సర్ ఆప్షన్ డి 7 సంఘములు. థర్డ్ క్వశ్చన్, యోహాను ఏ ద్వీపమునందు ఉన్నాడు? ఆప్షన్ ఏ పత్మాసు ద్వీపం, ఆప్షన్ బి మెలితే ద్వీపం, ఆప్షన్ సి సూరకుసై ద్వీపం, ఆప్షన్ సి త్రిసత్రముల ద్వీపం. ఆన్సర్ ఆప్షన్ ఏ పత్మాసు ద్వీపం. ఫోర్త్ క్వశ్చన్, మృతులలో నుండి అసంభూతునిగా లేచింది ఎవరు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి లాజరు, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి పౌలు. ఆన్సర్ ఆప్షన్ బి లాజరు. ఫిఫ్త్ క్వశ్చన్, 7 నక్షత్రములు ఎన్ని సంఘములకు దూతలు? ఆప్షన్ ఏ 5 సంఘములకు, ఆప్షన్ బి 4 సంఘములకు, ఆప్షన్ సి 6 సంఘములకు, ఆప్షన్ డి 7 సంఘములకు. ఆన్సర్ ఆప్షన్ డి 7 సంఘములకు దూతలు. సిక్స్త్ క్వశ్చన్, బిలాము బోధను అనుసరించువారు ఏ సంఘంలో ఉన్నారు? ఆప్షన్ ఏ ఎఫెసు సంఘంలో, ఆప్షన్ బి స్ముర్న సంఘంలో, ఆప్షన్ సి పెర్గము సంఘములో, ఆప్షన్ డి సార్దీసు సంఘములో. ఆన్సర్ ఆప్షన్ బి స్ముర్న సంఘములో. సెవెంత్ క్వశ్చన్, ఎంతవరకు నమ్మకముగా ఉండాలి? ఆప్షన్ ఏ సంవత్సరం వరకు, ఆప్షన్ బి 7 వారాలు వరకు, ఆప్షన్ సి 4 వారాలు వరకు, ఆప్షన్ డి మరణము వరకు.
ఆన్సర్ ఆప్షన్ డి, మరణము వరకు నమ్మకముగా ఉండాలి. ఎయిత్ క్వశ్చన్, మొదట ఉండిన ప్రేమను వదిలినది ఏ సంఘము? ఆప్షన్ ఏ ఎఫెసు సంఘము, ఆప్షన్ బి స్మూర్న సంఘము, ఆప్షన్ సి పెర్గము సంఘము, ఆప్షన్ డి సార్దీసు సంఘము. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎఫెసు సంఘము. నైన్త్ క్వశ్చన్, మొదటి క్రియలు చేయమని యోహాను ఏ సంఘానికి చెప్పాడు? ఆప్షన్ ఏ ఎఫెసు సంఘానికి, ఆప్షన్ బి స్మూర్న సంఘానికి, ఆప్షన్ సి పెర్గము సంఘానికి, ఆప్షన్ డి సార్దీసు సంఘానికి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎఫెసు సంఘానికి. 10th question, యెజబెలను స్త్రీని ఉండనిచ్చినది ఏ సంఘము? ఆప్షన్ ఏ తుయతైరా సంఘము, ఆప్షన్ బి స్మూర్న సంఘము, ఆప్షన్ సి పెర్గము సంఘము, ఆప్షన్ డి సార్దీసు సంఘము. ఆన్సర్ ఆప్షన్ ఏ తుయతైరా సంఘము. 11th question, చల్లగానైనను వెచ్చగానైనను లేనిది ఏ సంఘము? ఆప్షన్ ఏ లవదోకియా సంఘము, ఆప్షన్ బి స్మూర్న సంఘము, ఆప్షన్ సి పెర్గము సంఘము, ఆప్షన్ డి సార్దీసు సంఘము. ఆన్సర్ ఆప్షన్ ఏ లవదోకియా సంఘము. 12th question, నీవు మృతుడవే అని యోహాను ఏ సంఘాన్ని అంటున్నాడు? ఆప్షన్ ఏ సార్దీసు సంఘాన్ని, ఆప్షన్ బి స్మూర్న సంఘాన్ని, ఆప్షన్ సి పెర్గము సంఘాన్ని, ఆప్షన్ డి లవదోకియా సంఘాన్ని. ఆన్సర్ ఆప్షన్ ఏ సార్దీసు సంఘాన్ని. 13th question, దౌర్భాగ్యుడవు అని యోహాను ఏ సంఘాన్ని అంటున్నాడు? ఆప్షన్ ఏ లవదోకియా సంఘాన్ని, ఆప్షన్ బి స్మూర్న సంఘాన్ని, ఆప్షన్ సి పెర్గము సంఘాన్ని, ఆప్షన్ డి సార్దీసు సంఘాన్ని. ఆన్సర్ ఆప్షన్ ఏ లవదోకియా సంఘాన్ని. 14th question, తమ డాష్లను ఉదుకుకొను వారు ధన్యులు. ఆప్షన్ ఏ వస్త్రములను, ఆప్షన్ బి క్రియలను, ఆప్షన్ సి పాపములను, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. 15th question, ఓర్పు విషయమై వాక్యమును గైకొన్నది ఏ సంఘము? ఆప్షన్ ఏ ఫిలదెల్ఫియా సంఘము, ఆప్షన్ బి స్ముర్న సంఘము, ఆప్షన్ సి పెర్గము సంఘము, ఆప్షన్ డి లవదోకియా సంఘము. ఆన్సర్ ఆప్షన్ ఏ ఫిలదెల్ఫియా సంఘము. 16th question, తమ కిరీటములను ఆ డాష్ ఎదుట వేసిరి. ఆప్షన్ ఏ అపవాది ఎదుట, ఆప్షన్ బి అబ్రహాము ఎదుట, ఆప్షన్ సి సింహాసనము ఎదుట, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సింహాసనము ఎదుట వేసిరి. 17th question, సింహాసనము ఎదుట సాగిలపడిన పెద్దలు ఎంతమంది? ఆప్షన్ ఏ 20 మంది, ఆప్షన్ బి 23 మంది, ఆప్షన్ సి 24 మంది, ఆప్షన్ డి 22 మంది. ఆన్సర్ ఆప్షన్ సి 24 మంది. 18th question, నాలుగు జీవులలో ప్రతి జీవికి ఎన్ని రెక్కలున్నాయి? ఆప్షన్ ఏ మూడు రెక్కలు, ఆప్షన్ బి నాలుగు రెక్కలు, ఆప్షన్ సి ఆరు రెక్కలు, ఆప్షన్ డి ఐదు రెక్కలు. ఆన్సర్ ఆప్షన్ సి ఆరు రెక్కలు. 19th question, సింహాసనము ఎదుట దేనిని పోలిన సముద్రమున్నట్టుంది? ఆప్షన్ ఏ బంగారం పోలిన, ఆప్షన్ బి వెండిని పోలిన, ఆప్షన్ సి స్ఫటికమును పోలిన, ఆప్షన్ డి మంచును పోలిన. ఆన్సర్ ఆప్షన్ సి స్ఫటికమును పోలిన. 20th question, సింహాసనములో నుండి ఏం బయలుదేరుతున్నాయి? ఆప్షన్ ఏ మెరుపులు, ఆప్షన్ బి ధ్వనులు, ఆప్షన్ సి ఉరుములు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 21 క్వశ్చన్, గ్రంథానికి ఎన్ని ముద్రలు ఉన్నాయి? ఆప్షన్ ఏ నాలుగు ముద్రలు, ఆప్షన్ బి ఐదు ముద్రలు, ఆప్షన్ సి ఆరు ముద్రలు, ఆప్షన్ డి ఏడు ముద్రలు. ఆన్సర్ ఆప్షన్ డి ఏడు ముద్రలు ఉన్నాయి. 22nd question, దేవదూతల సంఖ్య డాష్ కొలదిగా ఉండెను. ఆప్షన్ ఏ వందల కొలదిగా, ఆప్షన్ బి లక్షల కొలదిగా, ఆప్షన్ సి కోట్ల కొలదిగా, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి, కోట్ల కొలదిగా ఉండెను. 23rd question, amen అని చెప్పిన జీవుల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి రెండు జీవులు, ఆప్షన్ సి మూడు జీవులు, ఆప్షన్ డి నాలుగు జీవులు. ఆన్సర్ ఆప్షన్ డి నాలుగు జీవులు. 24th question, వారు భూలోకమును ఏలుదురని ఈ డాష్ పాట పాడుదురు. ఆప్షన్ ఏ దేవుని పాట, ఆప్షన్ బి అపవాది పాట, ఆప్షన్ సి పాత పాట, ఆప్షన్ డి క్రొత్త పాట. ఆన్సర్ ఆప్షన్ సి పాత పాట పాడుదురు. 25th question, గొర్రెపిల్లకు ఎన్ని కన్నులు ఉండెను? ఆప్షన్ ఏ నాలుగు కన్నులు, ఆప్షన్ బి ఐదు కన్నులు, ఆప్షన్ సి ఆరు కన్నులు, ఆప్షన్ డి ఏడు కన్నులు. ఆన్సర్ ఆప్షన్ డి ఏడు కన్నులు ఉండెను. 26th question, దేనారము అంటే ఎన్ని రూపాయలు? ఆప్షన్ ఏ 1 రూపాయి, ఆప్షన్ బి 2 రూపాయలు, ఆప్షన్ సి అర్ధ రూపాయి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి అర్ధ రూపాయి. 27th question, దేనారమునకు ఎన్ని యవలు? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 3, option D 4. Answer option C మూడు యవలు. 28th question, మూడవ ముద్ర విప్పినప్పుడు ఏ రంగు గుర్రం కనిపించింది? ఆప్షన్ ఏ తెల్లని గుర్రం, ఆప్షన్ బి ఎరుపు గుర్రం, ఆప్షన్ సి నల్లని గుర్రం, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి నల్లని గుర్రం కనిపించింది. 29th question, రెండవ ముద్ర విప్పినప్పుడు ఏ రంగు గుర్రం కనిపించింది? ఆప్షన్ ఏ తెల్లని గుర్రం, ఆప్షన్ బి ఎరుపు గుర్రం, ఆప్షన్ సి ఎర్రని గుర్రం, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఎర్రని గుర్రం కనిపించింది. 30th question, పాండుర వర్ణము గల గుర్రము మీద కూర్చున్న వాని పేరేమిటి? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి మృత్యువు, ఆప్షన్ సి జననం, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి మృత్యువు. 31 క్వశ్చన్, భూమి యొక్క నాలుగు దిక్కులలో ఎన్ని దేవదూతలు నిలిచి ఉన్నాయి? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 3, option D 4. Answer option D 4 దేవదూతలు. 32nd question, యూదా గోత్రంలో ముద్రింపబడిన వారు ఎంతమంది? ఆప్షన్ ఏ 10,000 మంది, ఆప్షన్ బి 11,000 మంది, ఆప్షన్ సి 12,000 మంది, ఆప్షన్ డి 13,000 మంది. ఆన్సర్ ఆప్షన్ సి 12,000 మంది. 33rd question, దేవుని ముద్ర గల వేరొక దూత ఏ దిశ నుంచి పైకి వచ్చింది? ఆప్షన్ ఏ తూర్పు దిశ నుంచి, ఆప్షన్ బి పడమర దిశ నుంచి, ఆప్షన్ సి ఉత్తరం దిశ నుంచి, ఆప్షన్ డి దక్షిణం దిశ నుంచి. ఆన్సర్ ఆప్షన్ ఏ తూర్పు దిశ నుంచి. 34th question, ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారి సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 1,12,000 మంది, ఆప్షన్ బి 1,30,000 మంది, ఆప్షన్ సి 1,40,000 మంది, ఆప్షన్ డి 1,44,000 మంది. ఆన్సర్ ఆప్షన్ డి 1,44,000 మంది. 35th question, భూమికి హాని కలగజేయుటకు అధికారం పొందిన దూతల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ ఒక దూత, ఆప్షన్ బి 2 దూతలు, ఆప్షన్ సి 3 దూతలు, ఆప్షన్ డి 4 దూతలు. ఆన్సర్ ఆప్షన్ డి 4 దూతలు. 36th question, ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకమందు ఎంతసేపు నిశ్శబ్దంగా ఉంది? ఆప్షన్ ఏ 1 గంట, ఆప్షన్ బి అరగంట సేపు, ఆప్షన్ సి గంటన్నర సేపు, ఆప్షన్ డి 2 గంటల సేపు. ఆన్సర్ ఆప్షన్ బి అరగంట సేపు. 37th question, 7 బూరలు పట్టుకుని ఉన్న దేవదూతల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 7, ఆప్షన్ సి 6, option D 5.
ఆన్సర్ ఆప్షన్ బి 7. 38th question, మొదటి దూత బూర ఊదినప్పుడు చెట్లలో ఎన్నవ భాగం కాలిపోయెను? ఆప్షన్ ఏ ఒకటో భాగం, ఆప్షన్ బి రెండవ భాగం, ఆప్షన్ సి మూడవ భాగం, ఆప్షన్ డి నాలుగవ భాగం. ఆన్సర్ ఆప్షన్ సి మూడవ భాగం. 39th question, రెండవ దూత బూర ఊదినప్పుడు ఓడలలో ఎన్నవ భాగం నాశనమాయెను? ఆప్షన్ ఏ ఒకటో భాగం, ఆప్షన్ బి రెండవ భాగం, ఆప్షన్ సి మూడవ భాగం, ఆప్షన్ డి నాలుగవ భాగం. ఆన్సర్ ఆప్షన్ సి మూడవ భాగం. 40th question, మూడవ దూత బూర ఊదినప్పుడు నక్షత్రాలలో ఎన్నవ భాగం చీకటి కమ్మెను? ఆప్షన్ ఏ ఒకటవ భాగం, ఆప్షన్ బి రెండవ భాగం, ఆప్షన్ సి మూడవ భాగం, ఆప్షన్ డి నాలుగవ భాగం. ఆన్సర్ ఆప్షన్ సి మూడవ భాగము. 41 క్వశ్చన్, ఆ పొగలో నుండి ఏ డాష్ భూమి మీదకి వచ్చెను? ఆప్షన్ ఏ మిడతలు, ఆప్షన్ బి తేళ్లు, ఆప్షన్ సి పాములు, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ మిడతలు. 42nd question, Hebrew భాషలో పాతాళపు దూత పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబడ్డాను, ఆప్షన్ బి అదోను, ఆప్షన్ సి అబద్ధం, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అబడ్డాను. 43rd question, Greece దేశపు భాషలో పాతాళపు దూత పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అపోల్లుయోను, ఆప్షన్ బి అపోల్లో, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అపోల్లుయోను. 44th question, మొదటి శ్రమ గతించిన తరువాత ఎన్ని శ్రమలు వచ్చును? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2 శ్రమలు, ఆప్షన్ సి 3 శ్రమలు, ఆప్షన్ డి 4 శ్రమలు.
ఆన్సర్ ఆప్షన్ డి 4 శ్రమలు వచ్చును. 45th question, Euphrates నది యొద్ద బంధింపబడి ఉన్న దూతల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 3, option D 4. Answer option D 4. 46th question, ఆయన తన కుడి పాదము దేని మీద మోపాడు? ఆప్షన్ ఏ భూమి మీద, ఆప్షన్ బి సముద్రం మీద, ఆప్షన్ సి ఆకాశం మీద, ఆప్షన్ డి అగ్ని మీద. ఆన్సర్ ఆప్షన్ బి సముద్రం మీద. 47th question, ఆయన తన ఎడమ పాదము దేని మీద మోపాడు? ఆప్షన్ ఏ భూమి మీద, ఆప్షన్ బి సముద్రం మీద, ఆప్షన్ సి ఆకాశం మీద, ఆప్షన్ డి అగ్ని మీద. ఆన్సర్ ఆప్షన్ ఏ భూమి మీద మోపాడు. 48th question, ఆయన ఆవిర్భవించినప్పుడు ఎన్ని ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను? ఆప్షన్ ఏ 4 ఉరుములు, ఆప్షన్ బి 5 ఉరుములు, ఆప్షన్ సి 6 ఉరుములు, ఆప్షన్ డి 7 ఉరుములు. ఆన్సర్ ఆప్షన్ డి 7 ఉరుములు. 49th question, చిన్న పుస్తకం తింటే నోటికి డాష్లా ఉంటుంది. ఆప్షన్ ఏ చేదులా, ఆప్షన్ బి తేనెలా, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి తేనెలా ఉంటుంది. 50th question, చిన్న పుస్తకం తిన్న తరువాత కడుపుకు డాష్ ఆయెను. ఆప్షన్ ఏ చేదాయెను, ఆప్షన్ బి తేనాయెను, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ చేదాయెను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.